Hi అండి, welcome to our channel Life Cycle. We are in Kondapalli village. Here famous to wooden crafts items, toys, home decoration items. So we see some items. Hi అండి, welcome to our channel Life Cycle. మనం ఇప్పుడు కొండపల్లి గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ చెక్కతో చేసిన బొమ్మలు హ్యాండీక్రాఫ్ట్స్కి ఫేమస్, చేతితో తయారు చేస్తారు అన్నీని. అవి గిఫ్ట్ ఆర్టికల్స్కి, హోమ్ డెకరేషన్ ఐటమ్స్కి చాలా ఫేమస్. అవి కొన్ని ఐటమ్స్ చూద్దాం రండి.
కట్ చేయి. ఎక్కడో కట్ చేస్తా.
మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెడితే మేము క్యాటలాగ్ పంపిస్తాము. If you want this items, please WhatsApp me. I will give you WhatsApp number on the screen. After receiving your item, please convey your opinion of the quality of product and our service. Kindly make a happy customer video. Please send me. Your video will help us to grow our business and to reach more customers. Thank. మీరు ఆర్డర్ చేసిన ఐటమ్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ ఐటమ్ క్వాలిటీ గురించి, మా సర్వీస్ గురించి హ్యాపీ కస్టమర్ వీడియో తీసి మాకు పంపించండి. ఇలా పంపించడం వల్ల మాకు మరింత కస్టమర్స్ పెరిగే అవకాశం ఉంది.